ఇక మళ్ళో అంశం ఏంది? గేట్లు తెరిస్తే ప్రతిపక్షంలో ఎవరు ఉండరన్న వ్యక్తి ఇప్పుడు గేట్లు మూసి స్వపక్షంలో వారిని కాపాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి వ్యవహారంతో సీఎం రేవంత్ రెడ్డి పూర్తిగా అలర్ట్ అయినట్టుగా కనిపించారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో జాయిన్ అయిన ఆయన ఎమ్మెల్యేలతో ఆయన ప్రత్యేకంగా భేటీ అయిన తీరు దాన్నే సూచిస్తుంది. అంతేకాదు, సొంత పార్టీలో ఉన్నవారు కూడా పక్కచూపులు చూడకుండా జాగ్రత్త పడుతున్నట్లుగా కనిపిస్తున్నారు. నేడు అమెరికా పర్యటనకు సీఎం రేవంత్ వెళ్తున్న నేపథ్యంలో పార్టీలో ఎలాంటి సంక్షోభాలు తలెత్తకుండా ముందస్తు ఏర్పాట్లు చేసుకున్నట్లుగా తెలుస్తుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. గేట్లు ఎత్తిన గేట్లు మూసేస్తున్నారా? సొంత పార్టీ ఎమ్మెల్యేలు ఏకమవుతారనే భయం, బండ్ల ఎపిసోడ్తో గేమ్ చేంజ్ అయిందనే భావన, బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలకు గతంలో హామీలు, వాటిని ప్రస్తుతం నెరవేర్చలేని స్థితిలో రేవంత్. ఢిల్లీ పెద్దల నుంచి అందని సహకారం రాష్ట్ర స్థాయిలోనే చక్కదిద్దుకోవాల్సిన పరిస్థితి. మంత్రులు పొంగులేటి, జూపల్లికి బాధ్యతలు అప్పగింత, మరో పక్కన మంత్రి శ్రీధర్ బాబు పైన ప్రశంసలు. అన్ని రకాలుగా సెట్ చేసుకున్న సీఎం రేవంత్ అమెరికా ట్రిప్ అయ్యేంత వరకు తగు జాగ్రత్తలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డారు. ఈయన ఏం చెప్పిండు రేవంతం? గేట్లు ఓపెన్ చేసిన ఇక రారి రారి రావాలి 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 ఉన్నోళ్ళు లేనోళ్ళు ఇక ఉరికత్తారు, మొత్తం బీఆర్ఎస్ ఖతమవుతుంది అని చెప్పిండు. కానీ ఆయనకు అర్థం కాని విషయం ఏంటంటే ఇలా కాంగ్రెస్ ఖతమైపోతుంది, కాంగ్రెస్ ఎక్కువ రోజులు ఉండదు అనే విషయం ఆయనకు కూడా అర్థమైపోయింది. ఇక నేను ముఖ్యమంత్రిగా ఎక్కువ రోజులు కొనసాగా ఉన్నది లేని అంతా చదువుకోవాలని అమెరికా టూరు పోతున్నాడు. ఈ అమెరికా టూరు పోయొచ్చేలోపు ఇక్కడ ప్రభుత్వం ఉంటుందా, పడిపోతుందా, ఏమవుతుందనే భయం మొదలైంది. ఈ ఎవరు గద్వాలకు సంబంధించిన ఎమ్మెల్యే ఎపిసోడ్ ఎప్పుడైతే కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించి కేటీఆర్ను కలిసిండో అప్పటి నుంచి గడగడ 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 గుడు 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 అన్నది నాకు నిజంగా చెప్తున్నా. ఇక రేవంత్ రెడ్డి సొంత పార్టీ ఎమ్మెల్యేలు కూడా పక్క సూపులు చూస్తున్నారు, అందరూ కూడా బీఆర్ఎస్లోకి పయనమవుతున్నారు. ఆ భయాన్ని చూసినప్పటి నుండి వామ్మో ఇదేదో జరిగేటట్టు ఉన్నదని గేట్లన్నీ మూసేసి ఉన్నోళ్ళని కాపాడుకుంటే చాలరా నాయన అనే కాడికి వచ్చింది నేను. ఇక పోయేటోళ్ళని మనం ఏం చేయలేం కానీ ఉన్నోళ్ళనన్నా కాపాడుకోలే అనే పరిస్థితికి వచ్చిండు. ఈ గద్వాల ఎమ్మెల్యేకి సంబంధించిన కృష్ణమోహన్ రెడ్డికి ఇప్పటికీ నాకు తెలిసి కాంగ్రెస్కు సంబంధించిన ఆ కండువా 3-4 సార్లు వేయచ్చు పాపం. ఆయన పోడు వచ్చుడు పోడు వచ్చుడు ఇదే కథ. ఇక మామూలుగా లేదు సినిమా. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలు, నేను మొన్న పేర్లు చెప్పినా కదా, వాళ్ళందరూ కూడా ఎప్పుడు సమయం సందర్భం వస్తే బయటికి వెళ్ళిపోతారా అని చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా అలా ఉండి సాహసం చేయాలనుకుంటలేరు, వాళ్ళ పూర్తి స్థాయిలో కూడా బయటికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు.
వాళ్ళిగా పూర్తిగా కూడా ఇక్కడ ఉండే ఆలోచనలో కూడా లేరు. ఇక వీళ్ళందరూ కూడా బయటికి వెళ్ళే ఆలోచనలో ఉన్నారని అమెరికా ట్రిప్పు వెళ్ళొచ్చేలోపు అంతా సెట్ చేసుకోవాలని కూకున్నాడు. కానీ వాస్తవానికి ఏంటంటే రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిన ఎమ్మెల్యేలు నమ్ముతలేరు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు నమ్ముతలేరు. ఎప్పుడు బయటపడదామా అని చూస్తారు. కాదంటే అవకాశం, సమయం, సందర్భం రావాలని ఎదురు చూస్తున్నారు. దీంట్లో భాగంగా ఎప్పుడైనా ఎమ్మెల్యేలు జంపు కావచ్చు, ఏదైనా జరగవచ్చు. ఈయన అమెరికా టూర్ ఉంది అంటే నేనైతే ఒకటైతే నమ్మకం వచ్చింది ఏంటంటే ఎవరు ఎక్కడి నుంచి తన పీఠానికి ఎసరు పెడతారన్న భయం అయితే రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా ఉన్నది. ఎవరు ఎక్కడి నుండి అయినా తన పీఠానికి ఎసరు పెడతారన్న భయం అయితే రేవంత్ రెడ్డికి ఉన్నది. ఆయన ఎప్పుడైనా పార్టీకి సంబంధించి నేను ఉంటానా పోతానా అన్న భయం కూడా ఆయనకు ఉన్నది. సో అదైతే ఖచ్చితంగా జరిగేదే. పూర్తి స్థాయిలో ఎప్పుడో ఒకసారి అయితే జరుగుతా, కొద్దిగా లేట్ కావచ్చు అంతే.